మన మన ఆలూరు నియోజకవర్గం మా నాయకులు ఆరు మండలాల నుండి వచ్చిన మా తోటి రాజకీయ నాయకులు కావచ్చు, రైతులు కావచ్చు, అదేవిధంగా మా సోదరుడు వైకుంఠ ప్రసాద్ అన్న గారికి, మా సోదరిమణి జ్యోతక్క గారికి, బిలేకల్లు వెంకటేశ్ అన్న గతంలో ఎన్నో పదవులు అనుభవించినాడు. మరి ఈరోజు ఆలూరు నియోజకవర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ కావడం, అదేవిధంగా ఇక్కడ మార్కెట్ కూడా అన్నకు దక్కడం మాకు ఎంతో ఆనందదాయకం. అందరికి కూడా నా నమస్కారాలు. ఈరోజు మా సిఐ గారికి కూడా నా నమస్కారాలు. అదేవిధంగా రైతులు ఎంతో కష్టపడి పంట పండించి ఇక్కడికి వచ్చిన గిట్టుబాటు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అన్న, మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్ కావడం మా అదృష్టం. ఎందుకంటే మీరు రైతులకు సహకరిస్తారు. మీరు కూడా ఒక రైతు కుటుంబం నుండి వచ్చిన వారే కాబట్టి రైతులకు ఏదో రకంగా గిట్టుబాటు ధర కలిగించేటట్లు మీరు పై అధికారులతో మాట్లాడి రైతులకు మంచి చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము కూడా రైతులే, మేము కూడా టమాటా పంట పెడతాం, మేము కూడా ఎంతో ఇబ్బందులు పడినాం. పంట బాగా వస్తుంది, రేటు రాదు, అప్పుడు చాలా బాధపడేవాళ్ళం, ఎందుకు ఇంత కష్టపడి పంట ఏం రాదని. అందుకని రైతుల గురించి తెలుసు కాబట్టి మాట్లాడుతున్నా ఈరోజు. ఎందుకంటే మన అన్న ఎన్నో కింద స్థాయి నుండి ఎదగడము ఎంతో గర్వకారణం. ఈరోజు మన ఆలూరు నియోజకవర్గం మార్కెట్ యార్డు కావడం, ఎందుకంటే కష్టపడి
మీటింగ్లో ఉన్నాను బాబు, మీటింగ్లో ఉన్నాను బాబు. అవునా?
కష్టపడి ఈ స్థాయికి వచ్చినాడు, పార్టీ కోసం పనిచేసినాడు. పార్టీ నమ్ముకొని ఉంటే ఏ రోజైనా ఖచ్చితంగా పదవులు వస్తాయని ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అన్నకు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం పనిచేసే వాళ్ళకు ఖచ్చితంగా వెనక ముందు కావచ్చు, కానీ పదవులు అయితే ఖచ్చితంగా వస్తాయి. అందరూ కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజు మనం ఎంతో స్మరించుకోవాలి. ఎంతో వెనకబడిన కుటుంబం, చిన్న కుటుంబం అని ఆలోచించుకున్న ఈ రోజు ఒక తాలూకా స్థాయిలో ఒక అవకాశం ఇవ్వడం అంటే ఆషామాషి పని కాదు. ప్రతి ఒక్కరికి కోరుకోవడం ఏమంటే అందరు కూడా నమ్ముకొని పార్టీ నమ్ముకొని ఉంటే ఖచ్చితంగా పదవులు వస్తాయి. ఒక రోజు వెనక ముందు ఒక సంవత్సరం ఐదేళ్ళు అట్లా వెనక కావచ్చు. మేము కూడా ఎన్నో ఏళ్ళు మా నాన్నగారు వెంకటప్ప నాయుడు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పార్టీ పనిచేస్తే కూడా ఏమి రాలేదని ఎప్పుడు నిరుత్సాహపడలేదు. పార్టీ నమ్ముకున్నందుకు ఈ రోజు నేను కూడా రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ కావడము ఇవన్నీ కూడా, ఎందుకంటే ఉదాహరణకి నేను కావచ్చు, వెంకటేశ్వర కావచ్చు, ప్రతి ఒక్కరు పార్టీ నమ్ముకొని ఉంటే పదవులు వస్తాయి. అదే విధంగా ఈరోజు ఫస్ట్ అన్న నీకు వెంకటేశ్వర గారు నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. రైతుల తరఫున నువ్వు రైతు పక్షాన నిలబడి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన మన అందరికీ కూడా నా నమస్కారాలు.